O G cinema కోసం తెలుగు ఇండస్ట్రీలోని చాలామంది పవన్ అభిమానులు తెగ వెయిట్ చేశారు. చాలా సంవత్సరాల నుంచి ఓజీ సినిమా థియేటర్లకు వస్తే చూడాలని వారందరుకున్నారు. తాజాగా ఇటీవలే దసరా కానుక ఈ సినిమా గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఇక ఈ మూవీ మొదటి రోజే అత్యధిక కలెక్షన్స్ సాధించి ఔరా అనిపించింది. పలు సినిమాల రికార్డులు కూడా బ్రేక్ చేసినట్లు తెలుస్తోంది. దాదాపు ఓజీ సినిమా మొదటి రోజు ఏకంగా నూట యాభై నాలుగు కోట్ల గ్రాస్ వసూలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదులో అత్యధికంగా మొదటి రోజు కలెక్షన్ సాధించిన సినిమా కూలీ. ఇక ఈ సినిమాని బీట్ చేశారు ఓజీ. దీంతో ఒక్కసారిగా ఆయన పేరు మారుమోగుతుండగా మరోవైపు ఈ సినిమా గురించి ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆయన సినిమా చేయడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు అంటే ఏదో తెలియని ఎనర్జీ నాకు, అందుకే అలా చేశా, బీజం అదిరిపోయిందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట తమన్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటించిన విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇక డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ త్వరలోనే మన ముందుకు రాబోతోంది.